Hi friends, welcome to Madhu Fashion Works. ఈరోజు వీడియో ఏంటంటే పెళ్లి బట్టలు కుట్టు ఒప్పుకున్నానండి. అవి కూడా కుట్టేశాను. అవి ఎలా కుట్టాను ఏంటనేది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిజంగా మీకు థంబ్నైల్ చూస్తే అర్థమైపోతుంది నా కష్టం ఏంటి అనేది. నిజంగా ఈసారి అయితే చాలా ప్రాబ్లం అయిపోయిందండి. నేను ఇన్ని ఎప్పటి నుంచో కుడుతున్నాను కానీ ఎప్పుడు కూడా ఇంత ప్రాబ్లం అవ్వలేదు. అందుకని అది కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. అందరూ కూడా కొంచెం స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ దాకా కూడా చూడండి. నిజంగా ఇన్ని సంవత్సరాల నుంచి అయితే నేను మొత్తం టెన్ ఇయర్స్ నుంచి అయితే నేను మిషన్ అయితే కుడుతున్నాను. ఈ టెన్ ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ప్రాబ్లం అనేది నేను ఎప్పుడు కూడా ఫేస్ చేయలేదు. ఏంటంటే అది మన వర్షాలు పడ్డాయి కదండి, మన వర్షాల్లో కుట్టిన బ్లౌజులు మాట ఇవన్నీ కూడా నేను టెన్ డేస్ ముందైతే బ్లౌజులు అయితే ఒప్పుకున్నాను. పెళ్లి బ్లౌజులు ఇవన్నీ ఒక్కరివే ఇవన్నీ ఒప్పుకుంటే ఆల్రెడీ నాకు అప్పటికి టెన్ డేస్ ఉన్నాయి. ఫోర్ డేస్ వదిలేసి నేను ఫోర్ డేస్ బయటికి తీసి బయటికి కుట్టుకున్నాను. ఇంకా సిక్స్ డేస్ ఉన్నాయి కదా, కంప్లీట్ అయిపోతాయి వర్క్లు ఇవన్నీ కూడా అని అయితే నేను అనుకున్నాను. కానీ ఒక మ్యారేజ్కి ఇంకా సిక్స్ డేస్ ఉందనిపించుకొని నేను బ్లౌజులు అయితే మొదలెట్టాను. ఇలా బ్లౌజులు మొదలెట్టగానే వానలండి. నిజంగా ఒక ఫైవ్ డేస్ అయితే చాలా ఇబ్బంది పెట్టేసినాయి మొత్తం వాన వానలు అయితేనే. బయట వాన వచ్చిన ప్రాబ్లం లేదు, మనకు కరెంట్ ప్రాబ్లం కదండి. మాదైతే పల్లెటూరు పల్లెటూరు కాబట్టి త్రీ డేస్ అయితే మొత్తం తీసేసాడు కరెంట్ అయితే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా అసలు కరెంటే లేదు. నైట్ అయితే ఒక వర్క్ అయితే చేశాను కానీ స్టిచ్చింగ్ చేయడానికి అంత కరెంట్ అయితే ఎప్పుడూ ఇవ్వలేదు. త్రీ డేస్ ఫుల్గా తీసేసాడు. నెక్స్ట్ టూ డేస్ అయితే కొంచెం కొంచెం కింద తీసాడు. అలా కూడా కొంచెం ఇబ్బంది పడతా ఏదో కొంచెం కుట్టాను. కాకపోతే పెళ్లి బట్టలు అనేటప్పటికి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేసిన దాన్ని నిజంగా ఒక వారం రోజులు, వారం అంటే ఇప్పుడు ఆడతా పాడతా ఒక ఫోర్ డేస్ అన్నా కుడతానండి నేను. అలా కుట్టవలసిన జాకెట్లు టూ డేస్లో అయితే నేను కంప్లీట్ చేయవలసి వచ్చింది. ఈ బ్లౌజులకి అయితే చాలా కష్టపడ్డానండి నేను. దీని గురించి అయితే వర్కర్స్ అది ఎవరు ఉండరు, హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు. మొత్తం అంతా కూడా నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకుంటాను అనమాట. ఎందుకు వాళ్ళు ఎవరు ఉండరంటే నేను ఇంట్లో పని చేసేసుకున్న తర్వాత ఇంకా మిషన్ కుట్టుకోవడం అది కాబట్టి నేను ఎప్పుడు ఎన్ని జాకెట్లు ఇవ్వాలి, ఎవరికి ఎన్ని జాకెట్లు ఇవ్వాలి అనుకుంటూ చూసుకొని నేను ఎప్పుడు ఏ రోజు ఏమి ఇవ్వాలో చూసుకుంటూ ఈ రోజు ఇవి ఈ రోజు ఇవి అని పెట్టుకొని అవి కుడతాను అనమాట. ఆ రోజుకి అవి ఒప్పుడు చేస్తాను. దాని గురించి అంత బయట వర్కర్స్ పెట్టుకునే పని లేదు. ఇప్పుడు ఒట్టప్పుడైతే ఒక రోజుకి కొన్ని బ్లౌజుల వరకు కుట్టుకొని హ్యాండ్ వర్క్ బయట ఇచ్చేస్తాను. ఎప్పుడు కూడా నేను చేయనండి, కుట్టుకొని చేసుకునేదాన్ని. సీజన్లోనే అదే అయితే కొంచెం ఎక్కువ పని అయితే ఉంటుంది నాకు. మొత్తం బ్లౌజుల గురించి ఇంట్లో కొంచెం పని తగ్గించేసుకొని ఇంట్లో పని అయితే మొత్తం వదిలేస్తాను. వంట మడి చేసి కొంచెం పిల్లల వరకు చక్క పెట్టేసుకొని నేను మిషన్ మీదే ఉంటాను.
పెళ్ళిళ్ళ సీజన్ ఏంటి, పండగల సీజన్లో అది కూడా. అలా కాబట్టి నేను వర్కర్స్ని అది ఏమీ సెట్ చేసుకోలేదు అనమాట. నేను ఒకదాన్ని అయితే నేను నా గదిలో నేను ఒకదాన్ని కుట్టుకొని చేసుకుంటాను. నా పిల్లలుని మా వారైతే కొంచెం హెల్ప్ అయితే చేస్తారు నాకు, దాని గురించి అయితే నాకు అసలు ఇబ్బంది ఉండదు. అయితే వర్కర్స్ అది ఎవరూ లేరు కాబట్టి ఒకదాన్ని చేసుకోవడం గురించి చాలా ఇబ్బంది అయిపోయిందండి. మ్యారేజ్ బ్లౌజుల గురించి ఒక టూ డేస్లో అయితే ఒబ్బడి చేయాల్సి వచ్చింది. నైటు పగలు కూడా కుట్టేసి ఇవైతే ఒబ్బడి చేసి వాళ్ళకైతే అప్పు చెప్పాలి. ఇప్పుడైతే అప్పు చెప్పేసాను నేను. ఇప్పటికే నేను వీడియో మీకు అప్లోడ్ చేసేటప్పటికి వాళ్ళకి అప్పు చెప్పేసి మ్యారేజ్ అయిపోవడం కూడా అవుతుంది. కానీ వీడియో చేసిన తర్వాత కూడా నాకు ఆ కరెంట్ లేకపోవడం, బయట బ్లౌజులు కూడా చాలా వరకు ఇవ్వవలసి వచ్చిందండి. దానికోసం నేను వీడియో అప్లోడ్ చేయలేదు, అది వాయిస్ అది ఇవ్వాలి కాబట్టి వీడియో చేసి పక్కనైతే పెట్టేశాను. ఈ వీడియో ఇచ్చే టైంకి వాళ్ళ పెళ్ళి అన్నీ కూడా అయిపోయినాయి, వర్షాలు తగ్గిపోయినాయి, నార్మల్గా కరెంట్ అది ఉంటుంది, అన్నీ ఒబ్బడైపోయినాయి. కానీ వీడియో మటుకి ఇప్పుడు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను నేనైతే. అయితే మన ఫస్ట్ బ్లౌజ్కి అయితే ఇప్పుడు మనం వెళ్ళిపోదాము. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇదంతా కూడా చెమ్కి వర్క్ అనేది వచ్చేసింది. అందుకని నేను మోడల్ కానీ ఏమీ పెట్టకుండా సింపుల్గా లేస్ అయితే వేసాను. లేస్ కూడా లోడింగ్ లేస్ వేసానండి. లోడింగ్ చేసాను, పైకి కనిపించకుండా, ఖర్చులు కూడా కనిపించకుండా, లోపల గుచ్చుకోకుండానే. సమోసా లేస్ అంటారు కదా, డ్రెస్సులకు ఎక్కువగా యూస్ చేస్తారు, అది నేను బ్లౌజ్కి యూస్ చేశాను అనమాట. ఇది హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఒకలాగే పెట్టాను. హ్యాంగిల్స్ కూడా వేసానండి. కూడా సింపుల్గా కుట్టానమాట బ్లౌజు. డైలీ వేర్ శారీలోది ఒకటి అనమాట, అందుకని చాలా సింపుల్గా అయితే నేను బ్లౌజ్ అయితే కుట్టాను. నార్మల్ షేప్ బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదైతే నేను వర్క్ చేశాను. ఇది చిన్న చిన్న కుందన్స్ వచ్చి శారీస్ వస్తున్నాయి కదండి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఆ శారీస్, చాలా ఎక్కువ అయితే కుట్టాను నేను. అయితే ఇది కొంచెం పెళ్ళికూతురు బ్లౌజ్ కదా, కొంచెం బాగుండాలి కదా బ్లౌజ్, కొంచెం ఎక్కువగా లుక్ ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే హ్యాండ్స్కి ఇచ్చాడండి అవి. నేను మొత్తం తీసేసి మొత్తం వర్క్ చేసాను. బ్లౌజ్ అంతా కూడా సిల్వర్ జరీ వర్క్ చేశాను అనమాట. మొత్తం అంతా కూడా సిల్వర్ జరీతో అక్కడక్కడ వైట్ సిల్క్తో సిల్క్ థ్రెడ్తో వర్క్ అయితే చేశాను. డోరీ థ్రెడ్స్ అయితే వాడి హ్యాండ్స్కి ఇచ్చింది, దీనికి యూస్ చేశాను నేను. ఈ బ్లౌజ్ అయితే వర్క్ computer embroidery work అన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది అయితే చాలా తలకాయ పోటు బ్లౌజ్ అండి. ఎందుకంటే వాళ్ళకి పట్టు చీరలో ఆల్రెడీ వర్క్ ఇచ్చేసారంట. వాళ్ళు ఏంటంటే ఇదే నాకు కావాలని అయితే ఖచ్చితంగా చెప్పారు. కొంచెం ఏదో రకంగా అడ్జస్ట్ చేసి కుట్టండి అక్క అని కొంచెం అడిగారు అన్నమాట. దాని గురించి నేను మాట కాదనలేక బ్లౌజ్ అయితే ఒప్పుకున్నాను. చూడండి నెక్ అయితే వన్ సైడ్కి అయితే వచ్చేసింది మొత్తం. దాన్ని జాగ్రత్తగా కుడితే కొంచెం ఈ షేప్ అనేది వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా రైట్ సైడ్ ఇవ్వకుండా లెఫ్ట్ సైడ్ అయితే ఇచ్చాడు వాడు, అందుకని నెక్ వేయలేదు, ఫ్రంట్ లేస్ వేసాను. హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఇస్తే ఫుల్ హ్యాండ్స్ కావాలన్నారు వాళ్ళు, ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా కుదురుతుందని అయితే నేను చెప్పలేదండి, కొంచెం లూజ్ టైట్ ఏమన్నా కొంచెం కుదరకపోయినా అడ్జస్ట్ చేసుకోమన్నాను. ఆ టైంకి వేసుకొని తీసేస్తాం అక్క, కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టండి అన్నారని చెప్పేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను నేను. కొంచెం ఇబ్బంది ఎక్కువే పెట్టింది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా కొంచెం హెవీ శారీ మీదే అండి. దీనికి కూడా నేను బ్యాక్ సైడ్ పాట్ నెక్ లాగా కొంచెం పెట్టాను. ఇది మొత్తం computer embroidery మాట. నేను ఇదేంటంటే గోల్డ్ సిల్క్ థ్రెడ్ మొత్తం కూడా సరిగానే ఏమీ యూస్ చేయలేదు, సింగిల్ కలర్ యూస్ చేసి వర్క్ అయితే చేశాను. ఫ్రంట్ నెక్ అయితే బోట్ నెక్ వచ్చింది, వాళ్ళు వద్దన్నారని చెప్పి ఫ్రంట్ నార్మల్ నెక్ పెట్టి పైపింగ్ అయితే వేసాను నేను. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి అయితే సింపుల్గా అయితే ఇలా ఇచ్చాను. ఎక్స్ట్రా బోటీస్ ఉన్నాయి కానీ వేయలేదు నేను, ఒకటి వచ్చేసిన దాంట్లోకి కానీ ఉంచేసాను, నేను అవాయిడ్ చేసాను, అవి వేయలేదు. చూడండి, ఇదైతే మొత్తం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మాట. బ్లౌజ్ లోపల కూడా ఏం గుచ్చుకోకుండా నేను ఓవర్లాక్ అయితే కంపల్సరీ చేస్తాను. నడుముకి కూడా పైపింగ్ వేసాను, అలాగే హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్కి పైపింగ్ వేసాను. బ్యాక్ నెక్ నార్మల్గా కుట్టాను, అది ఆల్రెడీ వర్క్ వచ్చిందని బార్డర్ వచ్చిందని చెప్పేసి నార్మల్ నార్మల్గా అయితే కుట్టేసాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది నార్మల్ బ్లౌజేనండి. శారీ బాగుంది కానీ ఇలా బోటీస్ అనేది ఆల్రెడీ ఇచ్చేసారు, అందుకని నేను లేస్ వేసి కొంచెం బ్యాక్ నెక్ షేప్ అయితే మార్చాను. బ్యాక్ నెక్ షేప్ మార్చి కుట్టేసాను. దీనికి చిన్న చిన్న హ్యాంగిల్స్ అయితే వే వేసాను, పెద్ద యూస్ చేయకుండా. షేప్ చూడండి, పాట్ షేప్లా తిరిగింది కొద్దిగా. ఇది కూడా డైలీ వేర్ యూస్కి శారీ అని చెప్పి సింపుల్గా అయితే వేసాను. ఇది నార్మల్ షేప్ బ్లౌజ్ అన్నమాట. హ్యాండ్స్కి బ్యాక్ నెక్ మొత్తం కూడా బోటీస్ అనేవి వచ్చేసినాయి ఆల్రెడీ. ఆ బోటీస్కి మ్యాచ్ అయ్యేలా లేస్ అయితే నేను కొంచెం వెతికి అదైతే వేసాను, ఆల్రెడీ నా దగ్గర ఉంటాయి కదండి. నెక్స్ట్ ఇది పెళ్లి కూతురు బ్లౌజు. ఇదైతే దీనికి కూడా బోటీస్ అనేవి వచ్చినాయి అండి. వర్క్ అదేం రాలేదు, బోటీస్ వర్క్ లాంటిదే వచ్చింది. దీనికి నేను లేస్ వేసి అలాగే బాల్ లేస్ ఉంటుంది కదండి, బాల్ లేస్ కూడా వేసాను. అలాగే మధ్యలో స్టోన్ మ్యాట్ మూడు అటాచ్ చేశాను, ఎందుకంటే కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది, లుక్ బాగుంటుంది పెళ్ళికూతురు శారీ మీద అని చెప్పి.
మొత్తం త్రీ అయితే యూస్ చేశానండి. లేస్, స్టోన్ మ్యాట్, బాల్ పూసలు ఉంటాయి కదండి, పూసల లేస్ ఒకటి. ఫ్రంట్ నెక్ అయితే నార్మల్ లేస్ వేసాను. హ్యాండ్కి బోటీస్ ఇచ్చాడు. హ్యాండ్కి కొంచెం ఒక ఇంచ్లా ఉన్న లేస్ అయితే వేసాను. Handles, blouse all over blouse అయితే ఇలా ఉంటుంది. కానీ పెళ్ళికూతురు బ్లౌజ్ చాలా బ్రైట్ కనిపించింది. దేని గురించి అంటే అవి మనం వేసాం కదా, స్టోన్ మ్యాట్ వేసేటప్పటికి కొంచెం ఎలాంటి బ్లౌజ్ అయినా లుక్ బాగుంటుందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా నార్మల్ బ్లౌజ్ కింద కుట్టానండి. వర్క్ అది కానీ మోడల్ కానీ వేయలేదు. దీనికి కూడా లేస్ కొంచెం బాగున్నది చూసి కొంచెం కాస్ట్లీ లేస్ వేసాను, ఎందుకంటే లుక్ బాగుంటుందని. నెక్ ఒకటి మార్చేసి లేస్ అయితే వేసి సింపుల్గా కుట్టాను. ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెక్ పెట్టాను. హ్యాండ్కి కూడా అంచు అయితే వచ్చింది, అంచు మీద చిన్న ఆ లేస్ వేసాను. మొత్తం బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అలాగే హ్యాండ్స్ కూడా ఒకటే అంచు వేసాను. హ్యాంగిల్స్ కూడా సింపుల్గా చిన్న చిన్నవి అయితే నేను వేసాను. మొత్తం బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. పెళ్లి కూతురు కదండి, తర్వాత కూడా కొన్ని రోజుల వరకు కొత్త కొత్త చీరలు అవి కట్టుకుంటారు కదా, అందుకని అంత హెవీగా కుట్టకుండా సింపుల్ సింపుల్గా అయితే కుట్టాను నేను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ఇందాక చూపించాను కదండి, అదేవిధంగా బోటీస్ వచ్చేసింది దీనికి కూడా. దీనికి దానికి ఆల్రెడీ ఆ నెక్కే కదా అని చెప్పేసి దీనికైతే కొంచెం నెక్ అయితే మార్చాను. నేను వెనకాల పాట్ నెక్లా పెట్టాను, pot neck sorry drop drop నెక్లా పెట్టాను. కానీ డ్రాప్ నెక్కి హుక్స్ వస్తుంది కదండి, నేను తాళ్ళు అయితే పెట్టాను. అలాగే ఫ్రంట్ నెక్ కూడా షేప్ ఆల్రెడీ ముందు పెట్టినట్టే, ముందు బ్లౌజులకు పెట్టినట్టే షేప్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇవైతే చాలా బాగుంటుంది ఫ్రంట్ రౌండ్ కన్నాని. మొత్తం బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది చిన్న చిన్న ఫ్లవర్ బోటీస్ అయితే ఇచ్చారు, సిల్వర్ కలర్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఏంటది శారీ అంటే అదే ప్రధానం చీర అంటారు కదండి, ఆ చీర మీద అంటే ఇది కొంచెం వర్క్ ఎక్కువ చేయక్క అంది, కానీ చీర మటుకి డల్గా ఉందండి. ఎలాగంటే సిమెంట్ కలర్లో ఉంది, అందుకని వర్క్కి ఎక్కువ కలర్స్ యూస్ చేయడానికి నాకు ఛాన్స్ అయితే లేదు. అలాగే కొంచెం లైట్ కలర్స్ యూస్ చేసి వర్క్ అయితే చేశాను. అంత బ్రైట్గా కనిపించట్లేదు, కానీ బ్లౌజ్ వేసుకుంటే మటుకి చాలా లుక్ అయితే బాగుంది. ఇదంతా కూడా లోటస్ డిజైన్ అండి. దీంట్లో సిల్క్ సిల్క్ థ్రెడ్స్, నెక్స్ట్ ఏమో జరీ థ్రెడ్ కూడా యూస్ చేశాను నేను. ఇది కూడా కొంచెం బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి వేసుకున్నాక. మీకు వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది, కానీ బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుంది. బయట మొత్తం కూడా లోటస్ డిజైన్ అండి ఇది. Hand all over hand, back neck కూడా ఆల్ ఓవర్ వస్తుంది. హ్యాంగిల్స్ చూడండి, మొత్తం బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది రిసెప్షన్ శారీ అంటండి వాళ్ళది. రిసెప్షన్ కోసం కొంచెం లుక్ ఎక్కువ వచ్చేలా కుట్టక్క అంది. దాని గురించి అసలు శారీలో అయితే శారీస్ అయితే ఆల్రెడీ జిగ్జాగ్ చేసి ఇచ్చేసానండి నేను, ఇంట్లో ఖాళీ లేక. ఇది మొత్తం కూడా శారీలో పింక్ అయితే రాలేదు, కానీ లుక్ బాగుంటుందని నేను యాడ్ చేస్తానని చెప్పి యాడ్ అయితే చేశాను. పింక్ యాడ్ చేసేటప్పుడు చాలా లుక్ అయితే బాగుందండి. దీనికి హ్యాంగిల్స్ కొంచెం కాస్ట్లీలో తీసుకొని వేసాను, బాగున్నాయి కదా అని. చూడండి చాలా బాగుంటాయి హ్యాంగిల్స్. Back neck, front neck. ఇది హ్యాండ్ ఆల్ ఓవర్ హ్యాండ్ వచ్చింది. అక్కడక్కడ కుందన్స్ అయితే అంటించాను నేను. బ్యాక్ అలాగే ఫ్లవర్స్ మధ్యలో స్టోన్స్ కూడా అంటించానండి, బాగుంటుంది, లుక్ బాగుంటుందని. మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. చూడండి లుక్ చాలా బాగుంది కదా. అందులో గ్రీన్ మీద పింక్ కలిసిందంటే లుక్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇది నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమన్నారు, వాళ్ళు ఎందుకు కుట్టమన్నారో నాకు ఐడియా లేదు. ఆ బ్లౌజ్ ఇది నార్మల్గా కుట్టే అక్క అంది, కుట్టాను. ఇది కూడా పెళ్లి కూతురుదే. నెక్స్ట్ ఈ బ్లౌజ్ అయితే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారిది. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, అంటే సింపుల్గా ఉంటుంది, ఏముండదు. బ్యాక్ నెక్ చిన్న లేస్ అలాంటిది వేసాను అంతే, పెద్ద ఆవిడ కదండి, సింపుల్గా కావాలన్నారు. నెక్స్ట్ ఇది కూడా వాళ్ళ అమ్మగారిదే, కాకపోతే వర్క్ వచ్చింది. వర్క్ కొంచెం అన్నారని చెప్పేసి ఆల్రెడీ బ్లౌజ్ పీస్లోనే వర్క్ అయితే వచ్చేసింది. నెక్ బాగా పెద్దగా ఇచ్చాడండి. నెక్ వెడల్పు అనేది కొంచెం తగ్గించి అయితే నేను కుట్టాను. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చి నీట్గా ఉంది. స్టిచ్చింగ్ కూడా వర్క్ కూడా మామూలుగా బాగోదు కానీ స్టిచ్చింగ్ చేసాక కొంచెం బాగుంది. ఫ్రంట్ నెక్ హ్యాండ్స్కి కూడా నేను లేస్ వేసాను, బ్యాక్ నెక్ ఒకటే ఇచ్చారు. ఇవన్నీ కూడా ఇవ్వండి బ్లౌజులు. వీళ్ళ అత్తయ్య గారికి కూడా ఇచ్చారు. వాళ్ళ అత్తయ్య గారికి కుట్టేసి నేను ఆల్రెడీ ఇచ్చేసాను, కొంచెం అర్జెంట్ అన్నారని. ఇవైతే నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా లంగాలు వాళ్ళు కుట్టలేమన్నారన్నమాట. శారీస్ అయితే జిగ్జాగ్ చేసి ఆల్రెడీ ఫస్టే నేను ఇచ్చేసాను. ఇంట్లో కొంచెం ఎక్కువగా బట్టలు అవి ఉన్నాయని చెప్పేసి ఒక పెద్ద బ్యాగ్ అయితే బ్యాగ్ ఇచ్చేసాను నేను. ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు టైం కూడా లేదండి, వాళ్ళకి త్వరగా అయితే నేనైతే ఇచ్చేయాలి ఇవి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే చేసాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.